అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను మీ ముందుకి కాలభైరవుడి జన్మ వృత్తాంతం గురించి తెలపడం కోసం వచ్చాను. ఆ స్వామి ఎలా ఉద్భవించారు, ఎటువంటి కారణాల వల్ల జన్మించారు, ఇలాంటి విషయాలన్నీ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు అందరూ నా ఛానల్కి ఒక్కసారి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా పంపించండి. సాక్షాత్ ఆ పరమశివుడే కొలువైన వారణాసికి క్షేత్రపాలకుడు ఈ కాలభైరవుడు. కాలభైరవుడి అనుమతి లేకుండా కాశీ విశ్వేశ్వరుని దర్శనం అవ్వదు. కాలభైరవుడి కృప లేకపోతే కనీసం కాశీలో కూడా అడుగు పెట్టలేము. శివుడే తన శక్తితో నియమించిన అతి భయంకర రుద్రుడే కాలభైరవుడు. కాలాన్ని నియంత్రించగల శక్తి ఈయనకు మాత్రమే ఉంది. ప్రతి మనిషి జీవితంలో కాలం సరిగ్గా లేని సమయంలో కాలభైరవ వృత్తాంతాన్ని వినడం వలన అనేక ఇబ్బందుల నుంచి బయటపడతాం. కాలభైరవుడు శివుని యొక్క ప్రత్యేక రూపం. సృష్టికర్త అయిన బ్రహ్మగారికి 4 తలలు ఉంటాయి. 4 దిక్కులను గమనించే శక్తి ఒకేసారి ఈయనకే ఉంది. కానీ బ్రహ్మగారికి 5 తలలు ఉండేవని శివపురాణం చెబుతుంది. బ్రహ్మగారి జననం కన్నా ముందు కాశీపట్టణం పుట్టింది. ఆ తర్వాత కొద్ది కాలానికి బ్రహ్మగారి జననం అయ్యింది. సృష్టించడం కూడా మొదలుపెట్టారు. సృష్టి మొత్తం చూసుకోవడానికి బ్రహ్మగారు ఎంతోమంది మానసపుత్రులను సృష్టించారు. ఈ సృష్టి క్రమంలో బ్రహ్మగారికి గర్వం పెరిగి నేను లేకపోతే సృష్టే జరగదు అనే అహంకారం కూడా పెరిగింది. ఆ అహంకారంతో శ్రీ మహావిష్ణువుతో వాగ్వాదానికి దిగారు. ఈ సృష్టి మొత్తానికి నేనే అధిపతిని, కావున నేనే గొప్పవాడినని అన్నారు. కానీ శ్రీ మహావిష్ణువు సృష్టించేది మీరే, కానీ స్థితికారకుడను నేను. ఆ సృష్టిని సైతం నాశనం చేసే శక్తి ఆ పరమేశ్వరుడికి ఉంది అని వారిస్తారు. శ్రీ మహావిష్ణువు మాటలను విన్న బ్రహ్మదేవుడు పరమేశ్వరుని పనులకు అడ్డంకులు సృష్టిస్తూ ఉంటాడు. ఇదంతా గమనిస్తున్న పరమేశ్వరునికి కోపం ఎక్కువై మూడో కన్ను తెరుస్తారు. ఆ మూడో కన్ను నుండి భయంకరమైన జ్వాలాగ్ని బయటకు వస్తుంది. ఆ జ్వాలాగ్ని నుండి కాలభైరవుడు ఉద్భవిస్తాడు. చూడటానికి ఎర్రటి కళ్లతో, నల్లని శరీరంతో, కపాలమాల ధరించి భయంకరంగా ఉంటాడు. ఆ భయంకర రూపంతో బ్రహ్మలోకంలో అడుగు పెడతాడు. బ్రహ్మదేవుడు ఆ రూపాన్ని చూసి, నా సృష్టి లేకుండా నీవు ఎలా జన్మించావు, ఎవరు నువ్వు అని గంభీరంగా అడుగుతారు. కాలభైరవుడు నన్ను సృష్టించింది ఆ త్రిపురాంతకాలను నాశనం చేసిన ఆ పరమేశ్వరుడు అని చెబుతారు. నా స్వామి పనులకు అనేక ఆటంకాలు సృష్టిస్తున్నావు, ఇదేనా నీ బ్రహ్మతత్వం అని అడిగారు కాలభైరవుడు. ఇది విన్న బ్రహ్మగారు ఇంకా అహంకారం ఎక్కువై, నేను లేనిదే జీవి లేడు, భూమి లేదు, ఆకాశం లేదు, నేను లేనిదే స్వర్గం లేదు, నరకం లేదు, దేవతలు లేరు, రాక్షసులు లేరు అని గర్వంగా మాట్లాడాడు. ఇదంతా వింటున్న కాలభైరవుడు చేతిలో ఉన్న త్రిశూలాన్ని అహంగా మాట్లాడే బ్రహ్మగారి తల మీదకి విసురుతాడు. బ్రహ్మగారి తల తెగి కాలభైరవుడి చేతిలో పడిపోతుంది. అది చేతికి ఒక్కసారిగా అతుక్కుపోతుంది. అహంకారం పెరిగిన తల తెగిపోవటంతో బ్రహ్మదేవుడికి ఒక్కసారిగా కళ్ళు తెరుచుకొని, ఇక విశ్వ ప్రయోజనాల కోసం మాత్రమే తాను ఉన్నానన్న విషయం తెలుసుకొని వ్యక్తిగత అహంకారాన్ని నిర్మూలించుకుంటారు. అక్కడ నుండి బ్రహ్మగారికి చతుర్ముఖుడు అన్న పేరు వచ్చింది. కానీ తెగిపడిన బ్రహ్మతలను మాత్రం తన చేతి నుంచి విడిపించుకోలేకపోతారు. ఆ తలతోనే కైలాసం చేరుకుంటాడు. జరిగిన ఉదంతం మొత్తం ఆ పరమేశ్వరునికి చెప్తాడు. కానీ ఆ పరమేశ్వరుడు, కాలభైరవ, నువ్వు చేసిన ఈ పని ధర్మమే, అయినా బ్రహ్మతలను తొలగించడం వలన బ్రహ్మహత్యా పాతకాన్ని పొందావు నువ్వు. కాబట్టి ఈ మహాపాతకాన్ని పోగొట్టుకోవాలంటే 14 లోకాలు సంచరించాలి అని ఆ మహాదేవుడు చెప్తారు. ఈ 14 లోకాలు తిరిగే సమయంలో దేవదేవులు, ఋషులు, గంధర్వులు, శ్రీ మహావిష్ణువు వీరందరి దర్శనం చేసుకుంటూ చివరికి భూమి మీద మొట్టమొదలుగా వెలిసిన కాశీనగరానికి చేరుకోమని చెప్తారు. కాశీనగరంలో అడుగుపెట్టిన వెంటనే తన చేతికున్న బ్రహ్మకపాలం ఊడి నేలపై పడి బూడిద అవుతుంది. అప్పుడే ఆ పరమేశ్వరుడు ప్రత్యక్షమై, కాలభైరవ, బ్రహ్మహత్యా పాతకాన్ని తొలగించుకోవటానికి నీవు చేసిన యాత్ర సంపూర్ణమైనది. నీ ధర్మం నీవు నిలబెట్టుకున్నావు. 14 లోకాలు సంచరించావు. కాబట్టి ఇప్పటి నుండి నిన్ను క్షేత్రపాలకుడిగా నియమిస్తున్నాను ఈ కాశీకని అన్నారు. నీ అనుమతి లేనిదే ఈ కాశీక్షేత్రంలో ఎవరూ అడుగు పెట్టలేరు. చివరికి ఆ యముడైనా సరే. తరాలు మారినా యుగాలు మారినా ఈ క్షేత్రంలో మొదటి పూజ నీకు జరిగాకే నాకు జరుగుతుంది అని చెప్పి అంతర్ధానమవుతారు మహాదేవుడు. బ్రహ్మకపాలం పడి బూడిదైన ఆ ప్రదేశాన్ని కపాలమోక్ష తీర్థం అని అంటారు. ఈ తీర్థంలోనే కాలభైరవుడి ఆలయాన్ని మనం దర్శించుకుంటున్నాము. పురాణాల ప్రకారం మరో కథ కూడా ఉంది. బ్రహ్మదేవుడు శ్రీ మహావిష్ణువు మధ్య ఒక వాదన జరిగింది. వారిద్దరిలో ఒకరంటే ఒకరు గొప్ప అని వాదించుకుంటారు. ఎవరికి వారే శక్తివంతులని వారికి వారే అహంకారంతో మాట్లాడతాడు. వీళ్ల గొడవ తీర్చడానికి ఆ పరమేశ్వరుడు ఒక ఉపాయం ఆలోచిస్తారు. ఇక పరమేశ్వరుడు ఇలా అంటాడు, నేను ఒక అఖండ శివలింగంగా మారిపోతాను. బ్రహ్మదేవ, మహావిష్ణుదేవ, ఈ శివలింగానికి గల మొదలు ఎక్కడో చివర ఎక్కడో కనిపెట్టండి అని ఇద్దరికీ చెబుతారు. ఇక లింగాకారం అనంతంగా ఉంటుంది. ఆది ఎక్కడో తుది ఎక్కడో తెలియదు. బ్రహ్మగారు పైలోకాలకు బయలుదేరతారు. శ్రీ మహావిష్ణువు క్రింది లోకాలకు బయలుదేరతారు. కానీ పైలోకాలకు వెళ్లే కొద్దీ బ్రహ్మదేవుడికి ఎక్కడ స్వామివారి శిరస్థానం కనిపించదు. వెళ్లే దారిలో ఆయనకి ఒక మొగలి పువ్వు కనిపిస్తుంది. ఆ పువ్వును స్వామివారు ఎంత ఎత్తులో ఉన్నారో తెలుసా అని అడుగుతారు బ్రహ్మదేవులు. కానీ తెలీదు స్వామి అని చెప్తుంది. తరువాత గోలోకానికి వెళ్తారు. అక్కడ గోమాతను చూసి అదే ప్రశ్న వేస్తారు, స్వామివారి ఎత్తు ఎంత ఉంది అని. గోమాత కూడా తెలియదు అని సమాధానం చెప్తుంది. కానీ బ్రహ్మదేవుడికి ఒక ఆలోచన తట్టి మొగలి పువ్వును ఆవునైన గోమాతను ఒక సహాయం చేయమని అడుగుతారు. మహాదేవులు వారి శిరస్థానాన్ని నేను చూశాను అని అబద్ధం ఆడతాను, అందుకు సాక్షులుగా మీరిద్దరు కూడా కావాలి అని చెప్పి అడుగుతారు. ముందైతే ఒప్పుకోరు. కానీ బ్రహ్మదేవుడు శపిస్తాను అనేసరికి ఇరువురు ఒప్పుకుంటారు.
గోమాత అయిష్టంగానే ఒప్పుకున్నా అక్కడికి వెళ్ళాక ఆ పరమేశ్వరుడికి విన్నవించుకుందామని చెప్పి మనసులో అనుకుంటుంది. ఇక శ్రీ మహావిష్ణువు అయితే పాతాళ లోకాలు కూడా దాటి వెళతారు. కానీ మహాశివుని పాదాలు ఎక్కడ ఉంటాయో తెలియక కనిపెట్టలేక స్వామివారి అంతరార్థం అర్థమయ్యి ఇక వెతకడం మానేసి వెనుకకు బయలుదేరతారు. నా శక్తి ఏంటో నాకు అర్థమైపోయింది, నేను కనిపెట్టలేకపోయాను, నన్ను క్షమించండి మహాదేవా అని శ్రీ మహావిష్ణువు వేడుకుంటారు. కానీ ఇంతలో వచ్చిన బ్రహ్మదేవుడు మాత్రం నేను చూశాను మీ తలస్థానాన్ని అని చెప్పి అబద్ధం చెప్తారు. కావాలంటే సాక్షులను కూడా తీసుకొచ్చానని చెప్పి మొగలి పువ్వును గోమాతను చూపిస్తారు బ్రహ్మదేవులు. బ్రహ్మదేవుడితో పాటే మొగలి పువ్వు అబద్ధం చెప్తుంది, తలస్థానాన్ని చూశాను అని చెప్పి. తరువాత కామధేను వస్తుంది. తలతో చూశానని అబద్ధం చెబుతుంది కానీ తోకతో చూడలేదు అన్న నిజాన్ని మటుకు చెబుతుంది. కోపంతో పరమేశ్వరుడు అబద్ధమాడిన మొగలి పువ్వుకి శాపం ఇస్తారు. ఇక ఏ పూజలోనైనా నువ్వు పనికిరావు అంటూ శపిస్తారు. ఇక తలతో అబద్ధం ఆడిన ఆవును దండించి తోక భాగానికి మాత్రమే ఇక నుండి నువ్వు పూజలు అందుకుంటావు అని చెప్పి ఆ మహేశ్వరుడు వరం ఇస్తారు. ఇక సృష్టికర్త అయిన బ్రహ్మదేవుడు పచ్చి అబద్ధం ఆడడం వలన ఆ మహాశివునికి కోపం వచ్చి ఒక భయంకర రూపం పుడుతుంది ఆ కోపం నుండి. అదే కాలభైరవ స్వరూపం. ఆ రూపాన్ని చూసి బ్రహ్మదేవుడు భయపడి పరిగెడతాడు. కానీ కాలభైరవుడు తన స్వామిని అవమానించినందుకు, అబద్ధం ఆడినందుకు బ్రహ్మదేవుడి తలను రెండు గోర్లతో గిల్లేస్తాడు. ఇలా బ్రహ్మగారి ఐదవ తల తెగిపడిందని చెప్పి ఇంకొక పురాణం చెబుతుంది. ఆ తరువాత బ్రహ్మహత్యాపాతకంగాను లోకాలను సందర్శించడం, కాశీనగరంలో స్వామి క్షేత్రపాలకుడు అవ్వడం, ఇలా మనం ముందే కథలోని చెప్పుకున్నాము. కథ ఏదైనా ఆది మధ్యాంతరహితుడు ఆ పరమేశ్వరుడు అన్నది మాత్రం నిజం. ఆ సర్వేశ్వరుడి ఆది అంతాన్ని బ్రహ్మదేవుడు శ్రీ మహావిష్ణువే కనిపెట్టలేకపోయారు అంటే కేవలం మనమెంత? కానీ ధర్మం కోసం తప్పు చేసినా ఆ తప్పుకు మాత్రం దండన భరించాల్సిందే అనేది ప్రతి పురాణం మనకు చెబుతుంది. ఇదండి కాలభైరవ స్వామి ఉదంతం. ఇక ఈ కథను విన్నవారికి, చదివిన వారికి ఆర్థిక ఇబ్బందులు మొత్తం తొలగి ఇహపర సౌఖ్యాలను పొందుతారని శివపురాణం స్పష్టంగా చెబుతుంది. ఇది ఫ్రెండ్స్ ఈరోజు కాలభైరవ స్వామి ఆవిర్భావ కథ. నచ్చిందా? నచ్చితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ షేర్ చేయండి. Thank you for watching. మరొక కథతో మరొక రోజు కలుద్దాం.